హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు నాకైతే ఒక టాపిక్ అయితే చెప్పాలి అనిపించింది. యాక్చువల్గా ఇది యూట్యూబ్ షార్ట్స్లోనే చూస్తూ ఉన్నాను అనమాట. సో గద్దల గురించి ఒక జస్ట్ లైక్ పక్షుల గురించి అయితే ఒక షార్ట్ అయితే ఉంది. సో అది చూస్తే నాకు నిజమే కదా, ఎంత ఇదిగా ఉంది, బాగుంది కదా అనిపించింది. సో దాన్ని బేస్ చేసుకుని నేను ఒక టాపిక్ అయితే చెప్పాలి అని అయితే అనిపించి ఇదైతే లిటిల్ బిట్ స్టార్ట్ చేస్తున్నాను. సో నిజంగా చెప్పాలంటే మనుషుల కంటే పక్షులు చాలా అంటే చాలా బెటర్ అని చెప్పాలి. నిజం చెప్పాలంటే అది ఎందుకంటే అది పక్షులు స్వయంగా జస్ట్ వాటికి రెక్కలు వచ్చిన లిటిల్ బిట్ ఫస్ట్ డే నుంచి ఆ రెక్కలు ఎగరలేని స్టేజ్కి వెళ్ళి దాని చివరి ఆఖరి నిమిషం అయ్యే వరకు అది తన కోసం తను పోరాడుకుని తన ఫుడ్ కోసం తన పొట్ట నింపుకోవటం తను కష్టపడుతూనే ఉంటుంది. అక్కడ వాటికి దేనికైనా సరే ఒక పక్షికి, జంతువులంటే ఓకే అది వేరే విషయం, ఎవరైనా ఏదైనా పెడితే తింటాయి చేస్తాయి అట్లా. పక్షులు అనేసరికి ఆకాశంలోనే ఎగరాలి, వాటి ఆహారం అవే తెచ్చుకోవాలి. అవి ఎగరలేకపోతే అవి అక్కడే ఉండిపోతాయి స్టిల్, అంతే తప్ప వాటికి ఆప్షన్ అనేది ఉండదు. సో అందుకే నేను పక్షుల్ని ఎగ్జాంపుల్ తీసుకున్నాను అనమాట. సో పిల్లులు, కుక్కలు, పాములు, నెక్స్ట్ ఇవన్నీ అంటే మనం జనరల్గా వచ్చినప్పుడు మనకి ఇళ్లలో మిగిలిన ఏదో ఒకటి పెడతాం, చేస్తాం, పెంపుడు కుక్కలు ఉంటాయి. బట్ పక్షులను అయితే ఎవరం పెద్దగా పెంచుకోము. అండ్ అవి ఓన్గా బతకాల్సిందే ష్యూర్గా హండ్రెడ్ పర్సెంట్. ఆ రెక్కలు ఎగరలేని స్టేజ్కి వచ్చినప్పుడు అవి క్షీణించి ఫుడ్ లేక చనిపోవటమే తప్ప వాటికి ఆప్షన్ అనేది ఉండదు. అట్ the same time అవి ఒకవేళ పక్షుల్ని, పిల్లల పక్షులు ఉంటాయి కదా, అవి కన్నప్పుడైనా పుట్టి పుట్టి పుట్టినప్పుడు జస్ట్ అవి రెక్కలతో మూవ్ అవ్వటానికి కొన్ని డేస్ మాత్రం పడుతుంది. అది ఈవెన్ ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ అంత షూర్గా నాకైతే అంత పర్టికులర్గా తెలీదు. అప్పటి వరకు మాత్రం తనతో పాటు ఆ పక్షుల పిల్లలకు కూడా తెచ్చి ఫుడ్ అయితే పెడుతుంది తప్ప వన్స్ వాటికి రెక్కలు వచ్చిన తర్వాత అవేదో తల్లి పక్షి ఏదో పిల్ల పక్షి ఏదో కూడా తెలియదు అనమాట. వాళ్ళ లైఫ్ అయితే అవి లీడ్ చేస్తూ ఉంటాయి పక్షులు. సో నిజంగా అది పక్షుల నుంచి మనం నేర్చుకోవాలి చాలా వరకు అనేది అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. నా అంటే నా మైండ్ సెట్ ప్రకారం నాకు అది కరెక్ట్ థింగ్ అనిపిస్తుంది. ఇప్పుడున్న వాళ్ళని చూస్తూ ఉంటే మనుషుల్ని యాక్చువల్గా ఏంటంటే ఎంతవరకు ఆస్తులు కూడబెట్టామా, మన పిల్లలకి ఓ ఆస్తులు పెంచేసి ఇచ్చేస్తూ ఉన్నామా, చేస్తూ ఉన్నామా, ఇవి మనం మన అమ్మాయికి ఎంత ఇస్తున్నాము, మన అబ్బాయికి ఎంత ఇస్తున్నాము, ఇవే క్యాలిక్యులేషన్స్ తప్ప వాళ్ళు ఓన్గా అసలు బతకగలరా లేరా, మనం లేకపోతే, మనం ఉన్నా లేకపోయినా వాళ్ళ లైఫ్ లీడ్ చేయగలరా లేదా, వాళ్ళకి ఆ స్టామినా మనం ఇస్తున్నామా లేదా. ఈవెన్ ఎందుకంటే నైన్త్ టెన్త్ వచ్చిన దగ్గర నుంచి హాస్టల్స్ ఇంకా.
ఆడపిల్ల అయినా మగపిల్లలైనా బయటకు వెళ్ళిపోతారు. ఇంకా లైఫ్ ఎండింగ్ వరకు ఈ రోజులను బట్టి అయితే వాళ్ళ లైఫ్ వాళ్ళే చూసుకుంటారు. బయట సొసైటీలో మంచివాళ్ళు తగులుతుంటారు, చెడ్డవాళ్ళు తగులుతుంటారు. సో వాళ్ళు ఏది మంచిగా తీసుకుంటారో ఏది చెడుగా తీసుకుంటారో మనం చెప్పలేము, అది వాళ్ళ మైండ్ సెట్ క్యాలిక్యులేషన్ బట్టి ఉంటుంది. సో అలా ఉండకుండా ఉండాలి అంటే ఈవెన్ చాలా వరకు ఇప్పుడైతే జనరేషన్ మారి చాలా వాష్ థింగ్ దరిద్రంగా కూడా తయారైపోతున్నారు. సో దాని ఎఫెక్ట్ పేరెంట్స్ మీద అయితే ష్యూర్గా పడుతూ ఉంటుంది ఎంతో కొంత. సో అలా ఏం లేకుండా మ్యాక్సిమం మన వంతు మన ట్రై కోసం మనం చేస్తూ ఉంటే, నేను చెప్పే నా ఆలోచన ప్రకారం నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఎవరైనా సరే ఉండొచ్చు, పిల్లల్ని almost third standard fourth standard వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి ఆలోచన జ్ఞానం అయితే షూర్గా ఉంటుంది. కొంతవరకు ఇంట్లో జరిగే పరిస్థితులను కానీ బయట జరిగేవి కానీ క్యాలిక్యులేట్ చేయగలరు. అప్పటి వరకు అంటే ఓకే చిన్నపిల్లలు, బట్ సెకండ్ థర్డ్ స్టాండర్డ్ నుంచి కూడా మనం చెప్పేవి అర్థం చేసుకునే కెపాసిటీ అయితే వాళ్ళకి ష్యూర్గా ఉంటుంది. సో అప్పటి నుంచి మనం ఏం చెప్పాలి అంటే, ఈవెన్ నీ వర్క్స్ నువ్వు చేసుకోవాలి. నెక్స్ట్ ఎవరితోనూ మన వల్ల ఎవరు కూడా కంటతడి అనేది పెట్టకూడదు. లైఫ్లో ఫస్ట్ థింగ్ అనేది అదొకటి నేర్పించాలి. సెకండ్ థింగ్, మనకి ఎవరి మీద ఆధారపడకూడదు, మన వర్క్ మనమే చేసుకోవాలి ఎంత కష్టమైనా సరే అనేది సెకండ్ థింగ్ నేర్పించాలి. థర్డ్ థింగ్, నమ్మకం అనేది ప్రాణం పోతే తప్ప నమ్మకం పోకూడదు. అంత మనం కాన్ఫిడెన్స్గా మాట్లాడగలగాలి, దాని మీదే మన లైఫ్ ఆధారపడి ఉంటుంది అనే థర్డ్ థింగ్ అయితే నేర్పించాలి. ఈవెన్ ఇవాళ ఇవా ఈరోజు రూపాయి ఉంటుంది, రేపు లేకపోతుంది, ఆస్తులు ఉంటాయి లేకపోతాయి, వాటెవర్ ఎలా వచ్చినా మనం ఈరోజు ఒక బిల్డింగ్లో ఉండొచ్చు, రేపు చెట్టు కింద ఉండాల్సి రావచ్చు. ఏది ఎట్లా ఉన్నా మన ధైర్యం అనేది కోల్పోకూడదు, మనం కష్టపడే తత్వం అనేది పోకూడదు. కాబట్టి అది ఎప్పుడూ మన మైండ్లో ఉండాలి, దాన్ని మైండ్లో పెట్టుకునే మన లైఫ్ ఉండాలి అనేది ఒకటి నేర్పిస్తూ ఉండాలి. అండ్ లాస్ట్ థింగ్ వచ్చి పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళకి మనం చెప్పింది మనకు నచ్చినా నచ్చకపోయినా జస్ట్ సైలెంట్ ఉండి మనం చేసుకునేది చేయటం, లేకపోతే ఎవరు వాళ్ళని కన్విన్స్ చేయటం, ఈ సిస్టమ్ ఉండాలి తప్ప వేరే వేరేగా వెళ్ళటం, ఎదురు తిరగటం, దెబ్బలాడటాలు ఇట్లాంటివి అయితే కొన్ని చేయకూడదు. అండ్ ఇట్లాంటి ఒక ఫైవ్ సిక్స్ థింగ్స్ అయితే ష్యూర్గా ఉంటాయి. ఆ లిటిల్ బిట్స్ అనేది ఫస్ట్ నుంచి కూడా మనం ఆడపిల్లకైనా మగపిల్లడికైనా చెప్తూ పెంచుతూ ఏంటే ఏంటంటే ఆడపిల్ల లీడ్ చేయాల్సిన సిస్టమ్ ప్రకారం ఆడపిల్ల ఏ అప్ అండ్ డౌన్స్ వచ్చినా చదువుకునే టైంలో కానీ, లేకపోతే పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన తర్వాత కానీ ఆ అమ్మాయి అయినా అలా ఫేస్ చేయగలుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇంట్లో అమ్మ నాన్న వాళ్ళు పెంచి పెంచే ఉంచుతారు కాబట్టి ఇలాంటివన్నీ చెప్పి చూస్తూనే పెరుగుతుంది కాబట్టి తన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలో తను డిజైన్ చేసుకోగలుగుతుంది. నెక్స్ట్ మగపిల్లడైతే తను కూడా ఆల్మోస్ట్ ఆబ్వియస్లీ కొంతవరకు క్యాలిక్యులేషన్ చేసుకుంటారు, కొంతవరకు ఆలోచించుకుని ఆల్ చేంజ్ అయ్యే ఛాన్స్ కొంతవరకు ఉండొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా. సో మన ట్రై మనం చేయడంలో తప్పులేదు కాబట్టి మనం అలా చెప్పుకుంటూ ఉండడమే. అలా అంటే ఈ రోజుల్లో పేరెంట్స్ ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే, మా అమ్మాయి ఇలా, అసలు మా అమ్మాయి వంటింట్లో కూడా రాదు, అసలు అసలు ఆ కప్పు ఎక్కడుందో కూడా తెలియదు దానికి, అంటే ఇలా చెప్పడం వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారనమాట ఆడపిల్ల తల్లిదండ్రులు. సో అది చాలా బాధపడాల్సిన విషయం నిజం చెప్పాలంటే. మగపిల్లడి విషయానికి వచ్చేసరికి మేము అన్ని కోట్లు ఇచ్చాము వాడికి, మేము అంత సంపాదిస్తున్నాం, వాడికి అంత చేయాల్సిన అవసరం ఏముంది, యూఎస్లో ఉన్నాడు, వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేసుకుంటాడు, లేకపోతే అమ్ముకు తిని కూర్చుంటాడు, నో ప్రాబ్లం అనే టైప్లో మగపిల్లల పేరెంట్స్ ఉంటున్నారు. ఇవి ఇలా నేర్పిస్తూ ఉంటే ఇంకా నెక్స్ట్ జనరేషన్స్ ఎలా ఉంటాయి ఇంకా అని అయితే నాకు అనిపిస్తూ ఉంది. సో అందుకే పక్షులు కరెక్ట్, రెక్కలు వచ్చే వరకు మాత్రమే ఆ పక్షి పిల్లలకి తనకి ఫుడ్ అనేది బాధ్యతగా ఇస్తాయి. వన్స్ రెక్కలు అవి ఎగరగలవు అని ఎప్పుడైతే అనిపించిందో వాటిని మూవ్ చేస్తాయి. సో వాటికి వాడు ఓన్గా లీడ్ చేస్తాయి లైఫ్ని. ఇది నాకు కరెక్ట్ అనిపించింది నిజం చెప్పాలంటే. మనుషుల్లో అయితే అలా చేయలేరు. సో అది చేయకపోవటం వల్లే కొన్ని కొన్ని దరిద్రాలు అయితే జరుగుతాయి ఏమో, మనుషులు మారలేకపోతున్నారేమో, యాటిట్యూడ్లు మార్చుకోలేకపోతున్నారేమో, ఆ కష్టపడే తత్వం తెలియకపోవటం వల్ల అనేది అయితే నాకు అనిపించింది. సో జనరల్గా నేను ఇప్పుడు ఇది యూట్యూబ్ అనేది ఒక ఫ్యామిలీలా నేను ఫీల్ అవుతున్నాను. సో నేను ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళతో, ఇంట్లో వాళ్ళతో ఎట్లా మాట్లాడుతూ ఉంటానో, జనరల్గా మన ఒపీనియన్స్ ఎలా షేర్ చేసుకుంటూ ఉంటామో అట్లానే నాకు అనిపించింది, నాకు తోచింది ఒక ఫ్యామిలీతో షేర్ చేసుకున్నట్లయితే మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ప్లీజ్ చూడండి, నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, ఆర్ నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉన్నా సరే ఇలా కాదు ఇలా అని ప్లీజ్ షూర్గా నాకు చెప్పండి.